కోయిలకుంట్ల పట్టణంలో మేజర్ పంచాయతీ అంటే పట్టణంలో వైఎస్ఆర్సీపీ తరఫున అధిక మెజార్టీ వస్తుంది అనే ధీమాతో కోయిలకుంట్ల మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనాయుడు గారితో తేజ టీవీ తరఫున అడుగుతున్నాం సార్. ఇది వాస్తవమైన విషయమేనా సార్ మీకు?
ఇప్పుడు మీరు తేజ న్యూస్ వారికి, తర్వాత కోయిలకుంట్ల పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కోయిలకుంట్ల పట్టణంలో మెజార్టీ వస్తుందనే ధీమా మాకుంది. ఎందుకనగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలకు మంచి చేసే మంచి చేశాడు. అలాగే గౌరవ మా శాసనసభ్యులు కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పనులు అయితే అయితేనేమి కోయిలకుంట్ల పట్టణానికి బాగా చేసినాడు. అలాగే మేము కూడా మా పట్టణ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రజలందరికీ చేరువలో ఉండి మంచి చేసినారు కాబట్టి ఖచ్చితంగా మంచి చేసిన వారిని ప్రజలు ఆదరిస్తారు. కాబట్టి ఈ క్రమాన మా కోయిలకుంట్లలో గతంలో కంటే మెజార్టీ ఎక్కువ వస్తుందని మేము అనుకుంటున్నాము. ఇది నూటికి నూరు రూపాయలు నిజమవుతుందని మేము ప్రజలకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
సార్, కోయిలకుంట్ల పట్టణంలో స్వామినగర్ కానీ నడిగడ్డ కానీ కొన్ని కొన్ని వీధులలో బీసీ జనార్దన్ రెడ్డి గారి అభిమానం ఎక్కువ ఉంది. ఈ కోయిలకుంట్లలోనే దాదాపుగా అంటే కన్నా ఒక పన్నెండు వేల మెజారిటీ వస్తుంటా అంటారు సార్. అది వాస్తవం ఎంతవరకు సార్?
పన్నెండు వేల మెజార్టీ అది వాస్తవం కాదు. ఎవరైనా ఏ లీడర్ అయినా, ఏ పార్టీ అయినా, సంబంధించిన కార్యకర్తలైనా నాయకులైనా ఎవరైనా కానీ మా పార్టీ మెజార్టీ వస్తుందని చెప్పుకోవడం అది సహజము. ఇప్పుడు మేము కూడా మా పార్టీలో మెజార్టీ వస్తుంది అనే ధీమతో మేము కూడా ఉన్నామంటే కూడా మాకు కూడా ఆ ధైర్యం అనేది ఉంది కాబట్టి చెప్పుకోగలుగుతున్నాము. ఎందుకంటే ఒక పరుగు పందెం పెట్టినప్పుడు ఒక ఎవరైతే పాల్గొంటారో వాళ్ళంతా గెలుస్తామనే ధీమతోనే ఉంటారు. కాబట్టి టీడీపీ వాళ్ళు కానీ, ఇంకో పార్టీ వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా గెలుపు ధీమలోనే ఉంటారనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. కావున ప్రజా నిర్ణయం అనేది తుది నిర్ణయం కాబట్టి రేపు మే పదమూడో తారీఖు ఎలక్షన్లలో తెలిసిపోతుంది.
కోయిలకుంట్ల మండలంలో వైఎస్ఆర్సీపీకి ఓటు లేదు, మొత్తం కోయిలకుంట్ల మండలాన్ని అంతా క్లీన్ స్వీప్ చేస్తున్నాము, కోయిలకుంట్ల మాదే అనే ధీమాతో బీసీ జనార్దన్ గారు ప్రచారం చేస్తున్నారు. వీటిపైన వైఎస్ఆర్సీపీ తరఫున మీ అభిప్రాయం ఏం సార్?
గౌరవ ఎక్స్ ఎమ్మెల్యే గారు అనుకోవడంలో తప్పులేదు.
ఆయన ఒక పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తి అనుకోవడం తప్పు లేదు. కాబట్టి తప్పు ఒప్పు అనేది ప్రజా నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలు అంతిమ తీర్పు ఇస్తారు. మనము వేచి చూద్దాం.
కోవెలకుంట్ల పట్టణంలోని ముస్లిం మైనార్టీ వారు వైఎస్ఆర్సీపీని బాగా ఆకట్టుకున్న తర్వాత టీడీపీలోకి పోవడానికి కారణం ఏం సార్? ఇక్కడ మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు నచ్చనా నచ్చకనా, లేదంటే కన్నా వైఎస్ఆర్సీ టీడీపీ వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలను వాటిని చూసి టీడీపీలోకి వినారా సార్?
ఇప్పుడు ఈ ఎలక్షన్ల టైంలో అటు ఇటు వెళ్ళటం సహజం. మేము మంచి చేసినామా, ఎంత మంచి చేసినా కానీ ఏదో చిన్న చిన్న సమస్యల వలన, చిన్న చిన్న అసౌకర్యాల వలన కొంతమంది పోవటము, ఎలక్షన్లలో ముందు వెళ్ళటము అది వాస్తవమే. అంత మాత్రాన మేము మా డ్యామేజ్ అయితే ఏం కాము. తర్వాత అటువైపు నుండి every action there is equal and opposite reaction, చర్యకు ప్రతిచర్య ఉంటుంది. సపోజు ఇద్దరు అటువైపు పోయినారంటే ఇద్దరు ఇటువైపు చూసేటోళ్ళు ఉంటారు. కాబట్టి మేమైతే ముస్లిం మైనార్టీ విషయములో మేము మంచి చేసినాం కాబట్టి మాకు మంచి జరుగుతుందని మేము ఆ నమ్మకము ముస్లిం మైనార్టీల మీద పెట్టుకొని ఉన్నాం.
జీసీఆర్ సూర్యనారాయణ గారు ఉప సర్పంచ్గా ఉండి దాదాపుగా మూడున్నర సంవత్సరంగా వస్తుంది. ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో కోయిలకుంట్ల పట్టణంలోని ప్రజలందరూ సంతోషంతో జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తాము అనే ధీమాతో ఉన్నారన్నట్టు ప్రజలు అనుకుంటున్నారు సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏం సార్?
ప్రజలకు సేవ చేయడము మా బాధ్యత. ఎందుకంటే మేము ఈ సీట్లో కూర్చున్నాక, గ్రామ పంచాయతీ సీట్లో కూర్చున్నాక ప్రజల సేవకులం కానీ మేము నాయకులం కాదు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు అనునిత్యం ఏ సమస్యనే పరిష్కరించడానికి మేము ముందున్నాం. కానీ మేము మంచి చేసినాం కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని నమ్మకంతోనే, ఆ నమ్మకంతోనే ఉన్నాం మేము.